దేవుని బిడ్డలు యేసయ్యను చూసి వస్త్రధారణ నేర్చుకోవాలి. ఈ సేవకులు, మిమ్మల్ని నడిపించే సేవకులు వస్త్రధారణ ఎలా ఉంటుంది? మీ పాస్టర్ ముందు ఎట్లా ఉంది చెప్పండి? ఎంత చక్కటి వస్త్రధారణ. మరి సేవకుల్ని పోలిన మీ వస్త్రధారణ సంఘానికి ఉండాలి. సేవకుల్ని పోలి, దేవుణ్ణి పోలి, సేవకులైనా దేవుణ్ణి పోలే ఉంటారు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో యేసయ్య వస్త్రం అంట పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రం ఉందంట. ఏమన్నా మోకాలు కనపడిందా? పొట్ట ఏమైనా కనపడిందా చెప్పండి? ఇంకేమైనా ఇక్కడ దాకా ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. కంప్లీట్ ప్యాక్ అయిపోయింది. అంటే దేవుని బిడ్డలు సంఘం నేర్చుకోవాలి ఇది చూసి. ఈ పాఠం మనకు ఏం నేర్పిస్తుందంటే, పైనుండి కింద వరకు నిలువటంగి లేక వస్త్రం యేసు క్రీస్తు యొక్క సంపూర్ణతను తెలియజేస్తుంది. పరిశుద్ధతలో ఆయన సంపూర్ణుడు, ఎక్కడ లోపము లేని వ్యక్తి. వస్త్రం అనగా స్వభావం. యేసుక్రీస్తు యొక్క వస్త్రం పాదముల మటుకు దిగుచున్న ఆ వస్త్రం క్రీస్తు యొక్క సంపూర్ణతను తెలియజేస్తుంది. ఆయన పరిశుద్ధతలో పరిపూర్ణుడు. సంఘం యొక్క వస్త్రధారణ ఎలా ఉండాలంటే క్రీస్తుకి మాదిరిగా ఉండాలి. ఇప్పుడు ఈ సంఘంలో నువ్వు ఒక దేవుని బిడ్డవి. నీ వస్త్రధారణ బట్టి, లేక నీ స్వభావాలను బట్టి నీ ఎదుటివారు నేర్చుకునేటట్లు ఒక మాదిరి ఈ సంఘంలో ఒక మాదిరి చూపించే బిడ్డవై ఉండాలి. ఈ సంఘం యేసుక్రీస్తు శరీరం అనబడే సంఘం. ఇది యేసుక్రీస్తు శరీరం అనబడే సంఘం. ఆయన ఈ సంఘాన్ని తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. ఆయన పేరు పెట్టబడిన ఈ సంఘానికి నువ్వు ఒక మాదిరి అయి ఉండాలి. నీ మాట, నీ ప్రవర్తన, నీ వస్త్రధారణ, నువ్వు ఒక మహిమకు రావాలంటే ఖచ్చితంగా నువ్వు లోబడాలి. యేసుక్రీస్తు వస్త్రధారణ ఎలా ఉందంటే పాదములు మట్టుకు దిగుచున్న, చెప్పండి, వస్త్రధారణ. యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత అపోస్తులుడైన యోహానికి తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్న విధానం ఇది. రాయమన్నాడు, ప్రకటించమన్నాడు, తెలియజేయమన్నాడు. అంటే ఇంతగా దేవుడు ఈ విషయాన్ని తెలియజేయటానికి గల కారణం ఏంటి తెలుసా? ఇది చూస్తున్న సంఘం ఒక రూపాంతరపు అనుభవంలోనికి రావాలి, మార్పు చెందాలి. ఏం చేయాలి? మాట్లాడండి, మార్పు చెందాలి. అందుకనే ఎఫెసీ పత్రికలో మనం చదువుకుంటున్నట్లు 5వ అధ్యాయం 27వ వచనం,
అది కళంకమైనను, ముడత అయినను, అట్టిది మరి ఏదైనను లేక,
అది కళంకమైనను, ముడత అయినను, అట్టిది మరి ఏదైనను లేక, పరిశుద్ధమైనదిగాను, నిర్దోషమైనదిగాను, మహిమగల సంఘముగాను
పరిశుద్ధమైనదిగాను, నిర్దోషమైనదిగాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ యేసయ్య కోరుకుంటున్న ఒక ముఖ్యమైన కోరిక ఏంటంటే, సంఘములో ఎటువంటి లోపం అనేది కనబడకూడదు. ఆమేన్ చెప్తారా? ఎటువంటి లోపము సంఘంలో కనబడటానికి అందుకే యేసయ్య ప్రాణమిచ్చాడు. అంటే సంఘంలో నువ్వు ఒక లోపం కలిగిన వ్యక్తిగా కనపడద్దు. అంగవైఫల్యం ఒకవేళ ఉండొచ్చు, నీ శరీరంలో ఏదైనా ఒక లోపం ఉండొచ్చు, నువ్వు జన్మించినప్పుడు పుట్టిన తర్వాత ఏర్పడవచ్చు, అది వేరు, దాని గురించి కాదు. నీ బుద్ధిపూర్వకంగా వస్త్రమనగా స్వభావం, నీ స్వభావం ఆధారం చేసుకుని పరిశుద్ధతకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా ఏ విధమైన అపవిత్రమైన మాలిన్యమైన కార్యాలు ఏది మనలో ఉండటానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది సంపూర్ణంగా కడగబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే ఎస్తేరు కాలంలో 12 మాసములు, 12 మాసములు ఒక శుద్ధీకరణ. సంఘములో నీవు ఒక మహిమకు రావాలంటే ఒక పరిపూర్ణమైన శుద్ధీకరణ సంఘానికి అవసరం.